ఈ Ugadi కి మన సంప్రదాయాన్ని పాటిస్తూ మన ఇంట్లోనే మన చేతులతో సూపర్ టేస్టీగా ugadi pachadi తయారు చేద్దామండి. ఇదేనండి మన ugadi pachadi ప్రత్యేకత. ఆరు రుచులు అర్థం ఏంటో తెలుసా అండి? వీటికి గుర్తు బెల్లం అండి. జీవితంలోనే సంతోషం. పులుపు అంటే చింతపండు అండి. చిన్న చిన్న సమస్యలు సహజం కదా. కారం అంటే మిరపకాయ అండి. జీవితంలో ఉత్తేజం అండి. దాంతోపాటు ఇదిగోండి మనకి ముఖ్యమైనది అనమాట మిరియాల పొడి. చేదు అంటే వేప పువ్వు అండి. చేదు అనుభవాలు తప్పవు కదా. అంటే జీవితంలో అవసరమైన స్థిరత అండి. వగరు అంటే మామిడికాయ అండి. కొత్త కొత్త ఆశలు, సవాళ్ళు. ఇదంతా మీకు ఎందుకు చెప్పానో తెలుసా అండి? మన ఇంట్లో మన పిల్లలకి ఈ విషయాలన్నీ తెలియాలి. అది మీరు తప్పనిసరిగా ఈ వీడియో చూసి మీరు చెప్పాలి. మనం మన బిజీలో ఉండి మన పిల్లలకి ఏమీ చెప్పట్లేదండి. చాలా వరకు పిల్లలకి ఏమీ తెలియట్లేదు. పాత సంప్రదాయాలన్నీ మర్చిపోకూడదండి. అవన్నీ మనం చెప్తేనే మన పిల్లలు తెలుస్తుంది. మన పెద్దోళ్ళు చెప్పినవి కదండి ఇవన్నీ, మనకు తెలిసే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.